नंबर <tellan> चाले

వచ్చేది ఇట్లాంటివి ఏమన్నా ఉంటే బయటకు తీసుకురండి మొత్తం అందరికి అందరికీ మీరు పోయిందంటే మళ్ళీ మీరు నా పేరు ఎన్ ప్రతాప్ చంద్రారెడ్డి అండి నేను భగత్ సింగ్ కాలనీ వీధిలో బ్యాగులంగా నేర్చుకుంటాను మా బ్యాగులు వచ్చి సైజ్ ఉన్న ఐకో బ్యాగ్స్ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ కీస్ ఓపెన్ చేసేసరికే పొగ వస్తాను అండి డోర్ ఓపెన్ కీస్ ఓపెన్ చేసి డోర్ ఓపెన్ చేస్తా పొగ ఎక్కువ వస్తా అంటే ఫైర్ ఇంజిన్ పిలిపించాను ఫైర్ ఇంజిన్ పిలిపిస్తే లోపల షార్ట్ సర్క్యూట్ అయినట్టుంది మా మెటీరియలే బ్యాగ్ సంబంధించిన రా మెటీరియల్ రమారే ఆరు లక్షల దాకా నష్టం జరిగింది అలా ఇండ్లంతా మొత్తము వైరింగ్ బండలు అన్నీ పగిలిపోయాయి మొత్తము ఇంటికి కూడా చాలా డ్యామేజ్ అయింది అది ఒక త్రీ ల్యాక్స్ లాగా అవుతుంది నేను అది బాడింట్లో ఉన్నాను అది కూడా వాళ్ళకి కట్టించి ఇవ్వాలి బాడీంట్లో రిపేర్ చేపించాలి టోటల్గా ఒక నైన్ ల్యాక్స్ దాకా డ్యామేజ్ అయింది దీని గురించి ఏమైనా ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సుమారు తొమ్మిది తొమ్మిది పదహైదు తొమ్మిది ఇరవై టైంలో మాకు ఫోన్ వచ్చింది ఫోన్ వస్తాను ఇక్కడ భగత్ సింగ్ కాలనీలో ఫస్ట్ వీధిలో ఫైర్ యాక్సిడెంట్ అయ్యిందంటే ఇప్పుడు అయినా వచ్చేసినాం ఇక్కడికి ఇక్కడికి రూమ్ రూమ్లో చూస్తే అసలు లోపలికి వచ్చేదానికి రూమ్ వీధిలో అంటే ఫస్ట్ వచ్చేదానికి చాలా ఇబ్బందిగా ఉండి ఇబ్బంది పడి వచ్చేసరికి పొగలు మొత్తం దట్టంగా ఉన్నాయి ఆ పొగలలోంటి లోపల మా వాళ్ళు చాకచకంగా మూతికి గుడ్డలు కట్టుకొని బిఐసెట్ తగిలించుకొని లోపల పోయి పంటలను పొగలను పూర్తిగా ఆర్పి లోపల చూస్తే అన్ని రూముల రా మెటీరియల్ బ్యాగులు తయారు చేసేదానికి రా మెటీరియల్ బ్యాగులు పైపులు మొత్తం అంతా దండి కొన్నింది అంత స్టాక్ అంతా అదంతా షార్ట్ సర్క్యూట్ వల్ల కాలిందని వాళ్ళు ఓనర్ వాళ్ళు చెప్పినారు ఆ పొగలలో మొత్తం ఒక గంట సేపు ప్రయత్నం చేస్తాం కానీ ఆ పొగలు తగ్గలేదు పూర్తిగా ఆర్పేసిన దానికి అంత ఈ టైం పట్టింది